మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు వేగం పెంచాలని బీజేపీ Mp Laxman డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి Revanth Reddy కూడా ఫోన్ ట్యాపింగ్ బాధితుడేనని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సీబీఐ విచారణ జరపాలని Mp Laxman కోరారు. లోక్ సభ ఎన్నికల్లో బీజేపీకి డబుల్ డిజిట్ వస్తుందన్నారు. ఎన్నికల తరువాత Congress లో బీఆర్ఎస్ విలీనం అవుతుందని తెలిపారు. ఈ క్రమంలోనే Congress ఇచ్చిన హామీలను నెరవేర్చాలని Mp Laxman ఆయన డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.